ఇది ఏంటో తెలియకుండా బోధించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇది ఏంటో తెలియాలి. అందుకే ఈరోజు చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఒక దొంగ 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 అంటుంటే అమాయకులైన వాళ్ళు వాడిని దొంగ అనుకోరు. దొంగే దొంగ దొంగ అంటున్నాడు. మోసంలో నుంచి బయటపడాలనే కదా నేను చెప్తుంది. ఈరోజు చూడండి, క్రైస్తవ మతంలో ఏమాత్రం సత్యం లేదని నేను చెప్తున్నాను. మీకు నిరూపిస్తాను ఇప్పుడు. క్రైస్తవ మతమే ఇతరుల్ని కల్ట్ అంటుంది. క్రైస్తవ మతమే పెద్ద కల్టు, అది ఇతరులని కల్ట్ అంటవేంటి? ఒక దొంగ ఇంకొకటి దొంగ అంటవేంటి? క్రైస్తవ మతం చెప్పే సువార్తే యేసుప్రభువారు చెప్పలేదు. ఎక్కడ చెప్పారండి యేసుప్రభువారు? నేను మీకోసం మరణిస్తాను, రక్తం చిందిస్తాను, నీ పాపాలు కడుగుతాను, సిలువ మీద నేను తర్వాత లెగుస్తాను, పునరుద్ధానుడవుతాను, ఇదే అని ఎక్కడ ప్రకటించారు యేసుప్రభువారు? ఎక్కడ ప్రకటించలా, ఎక్కడ ప్రకటించలా. అదే మోసం అంటున్నాను నేను. క్రైస్తవ మతం మోసపోయింది, మోసం చేస్తూ ఉంది. అదే పెద్ద కల్ట్ అయితే ఇతరుల కల్ట్ అంటది. అదే ఎలా కల్ట్ నేను చెప్తున్నాను చూడండి. యేసుప్రభువారే అన్నారు, ఓ వేషధారి, నీ కంట్లో దూలం పెట్టుకొని ఇతరుల కంట్లో నలుసు తీయడానికి ప్రయత్నిస్తున్నావు. క్రైస్తవ మతం ఏం చేస్తుంది తెలుసా? నాస్తికుల్ని రక్షణలోకి తీసుకురావాలని ప్రయత్నిస్తుంది, హిందువుల్ని రక్షణలోకి తీసుకురావాలని ప్రయత్నిస్తుంది, ముస్లిమ్స్ని రక్షణలోకి తీసుకురావాలని ప్రయత్నిస్తుంది. రకరకాల ప్రాంతాలకు వెళ్ళి గిరిజనులు, హరిజనులు, కొండల్లో కోయల్లో వెళ్ళి ఏదో పరిచర్య చేయడానికి ప్రయత్నిస్తుంది. నేనేమంటాను, ముందు నీ కంట్లో దూలం ఉంది కదా, దాన్ని తీసుకోకుండా ఇతరులకు నువ్వేంటి చెప్పేది? నీ దగ్గర నిజమైన సువార్త లేదు, నిజమైన పండుగలు లేవు, నీ దగ్గర సత్యమే లేదు, నువ్వేంటి ఇంక ఇతరులను రక్షించేది? మేము మిమ్మల్ని రక్షించాలని ఈ రోజున పూనుకుంటున్నాము. మోసపోయిన క్రైస్తవ మత భక్తులను రక్షించాలి. మతం బారిన పడి నిజంగా రక్షణలో ఉన్నావు అనుకోని మాయలో ఉన్న వారిని రక్షించాలి. సత్యం వైపు తిప్పాలి.